ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనము. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. ఆమేన్. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యంలో గనక మనం గమనించినట్లయితే జ్ఞానము గలవాడట పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. పాండిత్యము అనేది చాలా విలువైనది. ఈ దినములలో పాండిత్యాన్ని వృద్ధి చేసుకునేవారు వారు చదువు పరంగా కానీ, వారికి ఉన్నటువంటి ఆ చేతి పని ద్వారా కానీ, కొత్త టెక్నాలజీతో నేను ఏ పనైనా చేస్తే అది సాధించాలి అని చెప్పి మనిషి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నములలో మనము చేయవలసింది ఏమిటంటే, పాండిత్యము అనేది బహు విరివిగా ప్రకటించబడుతూ ఉన్నది. లోక పాండిత్యము కాదండి, దైవ సంబంధమైన పాండిత్యము అంటే పరిశుద్ధ గ్రంథం అండి. ఈ పరిశుద్ధ గ్రంథము, ఈ దేవుని వాక్యము ద్వారా మన పాండిత్యాన్ని వినాలి. విని మన పాండిత్యాన్ని వృద్ధి చేసుకున్నప్పుడు ఒకానొక శోధన కాలమందు ఆ పాండిత్యము మనకు ఉపయోగపడుతుందండి. దేవునికి స్తోత్రం. ఆ పాండిత్యం ఉపయోగపడి ఏమి చేస్తుందంటే, మనం ఆదరణ కోల్పోయినప్పుడు దేవుని వాక్యమునటువంటి పాండిత్యము మనల్ని ఆదరిస్తుందండి. దేవుని వాక్యమైనటువంటి పాండిత్యము మనలను హెచ్చరిక చేస్తుందండి. దేవుని వాక్యమైనటువంటి పాండిత్యము మనలను ఆధ్యాత్మిక జీవితంలోనికి నూతన పరిచి దైవ సంబంధమైన కృపకు మనలను యోగ్యులుగా మలుస్తుందండి ఈ పాండిత్యము. అందుకే ఇక్కడ వాక్యం ఉంటుంది, జ్ఞానము గలవాడు పాండిత్యాన్ని విని వృద్ధి చేసుకుంటాడు. మరి ఈ రోజున దేవుని వాక్యమైనటువంటి పాండిత్యాన్ని, మన యొక్క జ్ఞానాన్ని మనము వృద్ధి చేసుకున్నప్పుడు మన జీవితంలో దేవుని వలన బహుశ్రేష్టమైనటువంటి కార్యాలు జరుగుతాయి. నీవైతే ఇప్పటికే పాండిత్యాన్ని వింటున్నావు, వృద్ధి చేసుకుంటున్నావు. నా దేవుడు మరింత అధికమైనటువంటి కృప నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము జ్ఞానము గల కుమారుడమని, మేము జ్ఞానము గల కుమార్తెలమని, మేము నా తండ్రి పలు సందర్భాలలో వాక్యాన్ని మేము చేత పట్టుకుని ఉన్నప్పుడు వాక్యం మమ్మల్ని దర్శించి జ్ఞానము కలిగిన వారుగా ఎంచి ఉండగా, ఈ రోజున మేము జ్ఞానము గలవారిని చెప్పుకొనుచు పాండిత్యమును వృద్ధి చేసుకున్న లేక ఉన్నామేమో ప్రభువా, నిత్యముగా పాండిత్యాన్ని మేము అనగా దేవుని వాక్యాన్ని మా హృదయమందు వృద్ధి చేసుకొని బలపరచబడి ఆత్మీయంగా కట్టబడి మీరు ప్రత్యక్షమైనప్పుడు మీ ఎదుట నిలబడేటువంటి ఆ దైవ సంబంధమైన కృపను నడిపింపును మీరు మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.